Garu, all the assistant public prosecutors, advocates, police officials, claimants, the staff of all the courts, Sangareddy LSA, LADC, print and electronic media. I wish to inform that as per the directions of the Honorable National Legal Service Authority and the one bench at Jogipet and one at Narayankhed, all the litigant public Singur project EP cases oustees along with their counsels, claimants, DRO garu, government pleader, to please join for receiving session.
సంగారెడ్డి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు కాంప్లెక్స్లో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. కక్షిదారులు పంతాలకు పోకుండా రాజీయే సరైన మార్గమని, గత కొన్ని ఏళ్లుగా పెండింగ్లో ఉన్న కేసులను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రభాకర్ రావు పేర్కొన్నారు. పోలీస్ స్టేషన్లకు కోర్టులకు తిరగకుండా ఎలాంటి కేసు ఆయన రాజి కుదుర్చుకోవాలని కక్షిదారులకు సూచించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జరిగిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో జిల్లా న్యాయమూర్తులు G Sudarshan, Sunitha Ravindra Reddy, J Hanumantharao, Radhakrishna Chauhan, P Lakshmanachari, Shalini Sakelli, P Tejasri, bar association అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, DRO Nagesh మరియు ఇతర అధికారులు, కోర్టు సిబ్బంది, న్యాయవాదులు, పోలీసులు పాల్గొన్నారు.
కృష్ణుడు రాయబారిగా వెళ్ళి ఇటు కొట్లాడొద్దు, బాగుండదు, అడిగిన ఐదు ఇయ్యండి అని చెప్తే ఐదు ఊళ్ళ కోసం పోరాటం చేసి 5 తరాల ముందు మరి యుద్ధం జరిగిన కౌరవ యుద్ధంలో, పాండవుల యుద్ధంలో అన్ని వర్గాలు నాశనం అయిపోయినాయి. చివరి మిగిలింది 5 మంది పాండవులు. చివరి మిగిలింది ఏంటంటే నైరాశ్యం. ఆ విధంగా ఆ యుద్ధానికి కారకుడైన కృష్ణుడు కూడా చివరి నైరాశ్యం గురైపోయాడు. ఏలనీకి రాజ్యం లేదు, చెప్పనీకి మనిషి లేడు. ఏకాకై చెట్టు మీద కూస్తే ఆనాటి అంతకుముందు జన్మలో అంగదునిగా ఉన్న ఆ బోయవాడు మరి విసిరిన బాణానికి బలైపోయాడు. ఈ విధంగా చరిత్ర, ఏ చరిత్ర చూసినా మరి రాజీ అనేది అన్నిట్లా మంచి మార్గం. దానికోసం ఈరోజు ఏ కోర్టుకి వెళ్ళినా, నేను ఈరోజు దాదాపు ఈ యొక్క 10-15 రోజులు అన్ని కోర్టులకు వెళ్ళినా, నా కోర్టులో మా బార్ డైరీ డిస్ట్రిబ్యూషన్ కోసం ఏ కోర్టులో వెళ్ళినా ఒక ఉద్యమంలాగా టెంట్లు వేసి వందలాది మంది, వేలాది మంది ప్రతి కక్షిదారులు కోర్టు బయట కూర్చొని వాళ్ళ యొక్క కేసులను పరిష్కరించుకుంటున్నారు. ఈ విధంగా ఇంకా భాగస్వామ్యం అవసరం ఉన్నది. అందరికి అవేర్నెస్ రావాలి. ఈరోజు జరగబోయే ఈ లోక్ అదాలత్లో పరిష్కారం కానీ కేసులను పరిష్కరించుకుంటే మరి పై కోర్టుకు వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి ఇది చివరి కోర్టు, చివరి మెట్టు. వేరే కోర్టులో తీర్పు జరిగితే సుప్రీంకోర్టు దగ్గర వెళ్ళొచ్చు, కానీ లోకాలతో తీర్పు జరిగితే మరి చివరిగా ఇదే కోర్టు. దీనికి అప్పీల్ లేదు, అప్పీల్ అంటే కోర్టు లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని కక్షిదారులు పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని చెప్పి దీని విషయంలో విజయవంతంగా కృషి చేస్తున్న డిఎల్ఎస్ఏ వారికి, ప్రధానంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారికి, మన యొక్క న్యాయమూర్తులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు జరగబోయే కక్షిదారుల దాంట్లో క్రిమినల్ సైడ్ జరిగే ఏదైతే సంజోతం ఉందో దాంట్లో అడ్వకేట్ ఇన్వాల్వ్ చేసి చేయాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
ADJ Sudarshan గారు, శర్మ గారు IAS bar president, secretary of the DLSA Hanumantharao గారు, సీనియర్ సివిల్ జడ్జ్ చౌహాన్ గారు, bar president, members of the bar, APPs, police officials, PPs and GPs, and all the litigant public and staff. A warm welcome to one and all on this occasion. We start the day very energetic and end the day with good disposal of cases in this National Lok Adalat, and our Sangareddy district should be in the top 3 position out of the Telangana state from all the districts. In the last occasion, due to time constraint in the last National Lok Adalat, very few cases were settled in MBOP matters. So this time, as promised by the insurance companies of various standing councils who are here, I request them to give good number of disposal of MBOP matters, and my expectation should be beyond, it should be beyond my reach. I wish all good luck and happy, and all of you have to utilize the National Lok Adalat in proper way and utilize our services from morning till evening, even beyond the court hours. And I thank Honorable PDJ Garu for giving me this opportunity to hold the National Lok Adalat bench. Thank you one and all.
Reddy గారు, legal services secretary, additional joint collector గారు, ఇక్కడ ఉన్న కక్షిదారులందరికీ కూడా నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ సందర్భంగా మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క అవకాశము మనకి జాతీయ లోక్ అదాలత్ ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి.
I sincerely request all the senior advocates, ఎందుకంటే మీ కోఆపరేషన్ ఎక్కువగా ఉండాలి మన లోక్ అదాలత్లో. ముఖ్యంగా ఈ చిన్న కేసుల కంటే పార్టీషన్ సూట్స్, తర్వాత స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ సూట్స్ అట్లాంటి వాటిలో మరి పార్టీషన్ సూట్స్ అట్లాంటివి కావాలి అని అంటే రాజీ చేయడానికి మీరే ఎక్కువగా కోఆపరేట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ మనకు పెండెన్సీ కేసెస్ లేదంటే చాలా రోజుల నుండి కక్షిదారులు కోర్టుకు మరి ఈ యొక్క పార్టీషన్ సూట్స్లలోనే ఉంటారు. కాబట్టి మీరు కొంచెము శ్రద్ధ తీసుకొని ఈ లోక్ అదాలత్ ద్వారా మనం కక్షిదారులందరికీ కూడా వారికి అంటే మనము కొన్ని తరాల నుండి పోతున్న దాన్ని కాకుండా ఏ తరమైతే మరి కక్షిదారులు కోర్టుకు వచ్చి న్యాయం కోరుకుంటున్నారో వారికి ఆ యొక్క ఫలితాలు అందే విధంగా మనం సహకరిస్తే బాగుంటుందని నా యొక్క రిక్వెస్ట్. అదే మాదిరిగా కక్షిదారులు అందరూ కూడా మన హక్కులను మనము కోరుకోవటానికి కోర్టుకు రావటము, పోలీస్ స్టేషన్కు వెళ్ళటం అనేది ముఖ్యమే. ఆ విధంగానే వెళ్ళిన తర్వాత మళ్ళీ మనము ఆ సమయానికి మన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి వృధా కానీయకుండా రాజీ పడదగినటువంటి అవకాశం ఉన్నప్పుడు రాజీ చేసుకోవటం అనేది కూడా ముఖ్యమే. కాబట్టి కక్షిదారులు మరి కొన్ని సందర్భాలలో మీరు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా లేదని అంటే కోర్టులో కేసు వేసినా మనకు అవకాశం ఉన్నప్పుడు రాజీ చేసుకొని సమయాన్ని మనం వృధా పోనీయకుండా మనకున్న సమయాన్ని మనం వేరే దానికి ఉపయోగించుకొని ఇక్కడ ఉన్న కేసులను సెటిల్ చేసుకోవటం కూడా అవసరము. ఆ విధంగా కక్షిదారులు అందరూ కూడా ఈ యొక్క నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు పెట్టిన నేషనల్ లోక్ అదాలత్ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అడ్వకేట్స్ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, please cooperate in disposal of more number of cases, more particularly in partition suits and title suits pending before the courts. So thank you.
Thank you very much, sir. Now I request our chief guest, Honorable Chairman cum Principal District, to give his valuable message on this occasion.
నా తోటి న్యాయమూర్తులు, ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఇక్కడ నా హృదయపూర్వక నమస్కారం. నిజంగా ఈరోజు లాస్ట్ టైం మనం 10,900 కేసులు చేసాం లాస్ట్ టైం లోక్ అదాలత్లో. ఈసారి మనం 13,000 టార్గెట్ పెట్టుకున్నాము, దాదాపుగా రీచ్ అవుతాము. ఈ 13,000 టార్గెట్ రీచ్ అవడానికి సమిష్టి కృషి కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సహకారాలు అందించినటువంటి బార్ అసోసియేషన్ వారికి, పోలీస్ అధికారులకి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, ఇన్సూరెన్స్ అధికారులకి, అదేవిధంగా ఇతర న్యాయవాదులందరికీ కూడా, ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ వారికి, పీపీసీకి ప్రత్యేకంగా తర్వాత ఎంతో కష్టపడి పనిచేసిన మా magistrates, senior civil judges, bench చేసినటువంటి డీడీజీలందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వారికి నా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా టైం టు టైం హనుమంతరావు గారు, సెక్రటరీ గారు, వారి స్టాఫ్ కూడా జిల్లాలో ఉన్న అందరు అధికారులతోటి మాట్లాడుతూ టైం టు టైం సింక్ చేసుకుంటూ ఎక్కువ నెంబర్ డిస్పోజల్ అయ్యే విధంగా ప్రయత్నం చేశారు. వారిని కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాను. ఇది సమిష్టిగా చేసే పని. లోక్ అదాలత్ అనేది ఏ ఒక్కరు చేస్తేనో అయ్యేది కాదు. ఇందాక ప్రెసిడెంట్ గారు అన్నట్టు ఈ రాజీ మార్గం అనేది ఈ రోజు కొత్తగా ఉద్భవించింది కాదు, అది పురాణ కాలం నుంచి కూడా రాజీ అనేది ఉంది. అది రాజీ చేసుకుంటే వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అని చెప్పేసి వారు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు విష్ణువర్ధన్ రెడ్డి గారు, మీ సహకారం ఎప్పుడు కూడా మాకు ఇలా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకొక గొప్ప విషయం ఏంటంటే లాంగ్ బ్యాక్ 2000 సంవత్సరంలో ఎక్వైర్ చేసినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ మ్యాటర్స్ లో జీపీ గారి కృషితోటి, అదేవిధంగా కృష్ణారావు గారు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారితో మాట్లాడి దాదాపు ఈరోజు మనకు 7 కోట్ల చిల్లర చెక్ ని డిపాజిట్ చేస్తున్నారు. ఆ యొక్క క్లైమేట్స్ అందజేయడం జరుగుతుంది. వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక మాట్లాడుతూ ఉంటే సునీత రవీంద్రారెడ్డి గారు, తర్వాత సీనియర్ సివిల్ జడ్జి చౌహాన్ గారు చెప్పారు, కొన్ని వైవాహిక కేసుల్లో దంపతులిద్దరూ కలిసిపోయారు కన్సిలియేషన్ మీడియేషన్ మోడ్ తోటి అని చెప్పి తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ లోక్ అదాలత్ వేదికగా దంపతులు మళ్ళీ తిరిగి ఏకం కావడం అనేది చాలా సంతోషం. వారిని కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారి జీవితం కూడా సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, వారు కూడా చాలా కోఆపరేట్ చేశారు, చాలా కేసులు డిస్పోజ్ చేయడంలో. తర్వాత అందరూ జిల్లాలో ఉన్న ఆల్ ఎస్హెచ్ఓస్, సిఐస్ అందరూ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు ఆదేశానుసారం అందరూ కూడా చక్కగా పనిచేసి కోఆపరేట్ చేశారు. అందుకనే మంచి నెంబరు మనకి ఈరోజు రావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఈ లోక్ అదాలత్ గురించి విస్తృత ప్రచారం చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈరోజు లోక్ అదాలత్ను ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ విచ్చేసి ఈ సభను, ప్రారంభ సభను విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున యాజ్ ఏ చైర్మన్ గా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
3 22,81,810, EP number 94, Singur village.
Namaste. It is my privilege to give this vote of thanks. This event has become very special for the presence of Honorable Sri Prabhakar Rao Garu, Honorable Chairman cum Principal District and Sessions Judge. Thank you very much, Your Honor. We are indeed very much happy to express our sincere gratitude to our guests. Sri Sudarshan Garu, Honorable First Additional District and Session Judge. Srimati Sunita Ravindra Reddy Garu, Honorable Third Additional District Judge. Honorable Senior Civil Judge Sri Radhakrishna Chauhan Garu, Honorable Principal Junior Civil Judge Lakshmachari Garu, Honorable Additional Junior Civil Judge Shalini Madam, Honorable Mobile Magistrate Garu Anita Madam, and Honorable Excise Magistrate Garu Tejasri Madam. Respected DRO Garu, respected President Bar Association, all the advocates, all the standing counsels of insurance companies, all the police officials and claimants. Thank you very much for participating in this program today. I take this opportunity to specially thank Sri Srinivas Reddy Garu, Deputy Director of Prosecution, Government Pleader Sri Narsingh Rao Garu, all the assistant public prosecutors, standing counsels, claimants, staff of all the courts at Sangareddy, and special thanks to AO Garu of District Court and Central Nazir Garu of District Court to render their cooperation whenever required by us. Last but not the least, I extend my thanks to all the print and electronic media for coverage of this program. Thank you, one and all.